Stanley women's engineering college ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు జరిగే రిసెర్చ్ ఇన్ ఇంటెలిజెంట్ కంప్యూటింగ్ ఇన్ ఇంజనీరింగ్ అంతర్జాతీయ సదస్సు ఘనంగా ప్రారంభమైంది. హైదరాబాద్ అబిడ్స్లోని స్టాన్లీ కాలేజీలో నిర్వహించిన సదస్సులో ఐదు దేశాలకు చెందిన సాంకేతిక పరిశోధకులు హాజరైనట్లు కాలేజీ ప్రిన్సిపల్ సత్యప్రసాద్ లంక తెలిపారు. అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీ అంశంపై పరిశోధకులు చేసిన రీసెర్చ్ను విద్యార్థులకు ప్రదర్శించారన్నారు. ఈ సదస్సులో computer technology, robotics, artificial intelligence, data science, edge computing, electronics అంశాలపై ప్రజెంటేషన్లు ఇచ్చినట్లు పేర్కొన్నారు. ఈ సదస్సు ద్వారా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేయడం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. గౌరవ అతిథిగా వియత్నాంకు చెందిన Hanoi University of Industry Science Technology department head Nguyen Hong Son పాల్గొని ప్రసంగించారు. సదస్సు ముందు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
Down, I want volunteers to form a line and stand in pairs. Do not stand randomly, please arrange yourself. Or if you is there for forty-five minutes, I request you all to cooperate. Please lock the door from inside.
నేను Satyaprasad Lanka, Principal, Stanley College of Engineering and Technology for Women. నాతో పాటు నా ఆడళిత వర్గంలో ఉన్న ఇద్దరు సదస్యులు ఉన్నారు. డాక్టర్ ప్రదీప్ రెడ్డి గారు, అలాగే టి రాకేష్ రెడ్డి గారు మేనేజ్మెంట్ తరఫున నాతో పాటు ఉన్నారు ఇక్కడ. ఈరోజు ఇవాళ మనం ఇక్కడ సమావేశం అయినది స్టాన్లీ ఒక అంతర్రాష్ట్రీయ సమ్మేళన జరుపుతోంది. దాని పేరు రైస్ అని, రిసెర్చ్ ఇన్ ఇంటెలిజెంట్ కంప్యూటింగ్ for engineering అనే ఒక సమావేశాన్ని జరుపుతూ ఉంది. ఆ సమావేశంలో భాగంగా ఐదు అంతర్రాష్ట్రీయ సదస్సులు రా రాష్ట్ర కంట్రీస్ నుంచి వచ్చున్నారు. బహ్రెయిను, మలేషియా, వియత్నాము, నేపాలు, బంగ్లాదేశ్ నుంచి సదస్సులు వచ్చున్నారు. కీనోట్ అడ్రసెస్ ఇవ్వటానికి కానీ లేదా సెషన్ చైర్స్గా కానీ అన్ని పార్టిసిపెంట్స్ ఆల్సో. అట్లాగే ఏడు రాష్ట్రాలు, ఏ ఏడు దేశాల నుంచి పేపర్స్ కూడా వచ్చున్నాయి. మన దేశంలోనే కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, అట్లాగే బీహారు, ఈ ముఖ్యమైన రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ అధ్యాపకులు వచ్చి వాళ్ళ రీసెర్చ్ని ప్రదర్శించబోతున్నారు.
ఆరు సెషన్లు జరగబోతున్నాయి డిఫరెంట్ డొమైన్స్ ఆఫ్ ఎమర్జింగ్ టెక్నాలజీలో. ఓకే, ఐఓటీలోనే కానీ, ఏఐలోనే కానీ, డేటా సైన్సే కానీ, అట్లా పలు ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఏరియాస్లో జరుగుతున్న కొత్త రీసెర్చ్ని వాళ్ళు ప్రదర్శించబోతున్నారు. వాటిలో పేపర్స్లో ఒక ఎనిమిది మంది మా ఫ్యాకల్టీ ఉండటమే మాకు చాలా గర్వకారణం. ఆ పేపర్స్లో ఈ పేపర్స్ అన్నీ కూడా తర్వాత వెబ్ ఆఫ్ సైన్స్ జర్నల్లో పబ్లిష్ అవబోతున్నాయి పోలాండ్ నుంచి. అది కూడా అంతర్రాష్ట్రీయ ఒక కోఆపరేషన్తోనే జరుగుతూ ఉంది. ఇట్లా ఒక మంచి ప్రోగ్రామ్ ఈ Stanley College of Engineering Technology చేస్తున్నది. ఇది రైస్ ఒక తొమ్మిదో ఎడిషన్ తొమ్మిదో ఎడిషన్ తొమ్మిది సంవత్సరాల నుంచి ఇది నిర్విరామంగా జరుగుతూనే ఉంది. ఇది మా మా యాజమాన్యం ఈ కాన్ఫరెన్స్ని ఇంకా ఒక పెద్ద ఎత్తున చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ సంవత్సరం ఇంకా పలు రాష్ట్రాల నుంచి, పలు దేశాల నుంచి జనాల్ని సమకూర్చి ఇక్కడ ఒక మూడు వెన్యూస్లో పేపర్ ప్రజెంటేషన్సే కానీ, కీనోట్ అడ్రసెసే కానీ, నాలుగు కీనోట్ అడ్రసెస్ ఇవ్వ ఇస్తున్నారు. అందరూ కూడా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళే కీనోట్ అడ్రస్ ఇచ్చేవాళ్ళు. ప్రత్యేకంగా ఇక్కడ వచ్చి ఇవ్వటం అనేది ప్రత్యేకత. అందరూ ఆన్లైన్ సమావేశాలు ఈ రోజుల్లో ఎక్కువ అవుతున్న కాలంలో మా ఆఫ్లైన్ వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి మా స్టాఫ్ మెంబర్సు పిల్లలతో వాళ్ళని కల్పించి వాళ్ళ ఒక నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ జరిగే అవకాశాన్ని కల్పించడం అనేది చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది ఇక్కడ. అది సఫలీకృతం అవుతుందనే ఆశిస్తున్నాను. ఓకే, ఇవాళ ప్రోగ్రాము.